C H R Telugu News కి స్వాగతం. రామన్న యాదవ్ను సన్మానించిన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల union. C H R Telugu News Dignity News ఎడిటర్ను ఘనంగా సన్మానించారు. ఆదివారం రెవెన్యూ నిశాంత్ భవన్లో జరిగిన నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో C H R Telugu News Dignity News editor Chirraboina Ramanna యాదవ్ను ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కాకమాను వెంకట వేణు ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ సందర్భంగా రామన్న మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ నాపై నమ్మకంతో నాకు ఇంతటి గౌరవాన్ని ఇచ్చి, నన్ను సన్మానించి నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు సంతోషంగా ఉందన్నారు. జర్నలిస్టుల హక్కుల సాధన కోసం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతామని, వారి భవిష్యత్తుకు భరోసాగా నిలుస్తామని, రాష్ట్రంలో జర్నలిస్టుల వైద్యం, పిల్లల విద్య, ఇతర సమస్యలపై ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు.
Hearty welcome to you, sir. Sir, ఒకసారి మైక్లో కూడా మీ పేరు చెప్పి అందరికీ ఒకసారి పరిచయం ఉంటుంది. సేవ చేస్తున్నాం అయ్యా బాబు పరిచయం చేస్తున్నాం సార్. వచ్చి కావాల్సిందిగా కోరుతున్నాము. ఏపీజేయు నంద్యాల శాఖ అధ్యక్షులు నందము నందవరం శ్రీనివాసులు గారిని వేదిక అలంకరించవలసినదిగా కోరుతున్నాము. వేదిక అలంకరించవలసినదిగా అధ్యక్షులైనటువంటి మరియదాస్ గారిని కూడా వేదిక అలంకరించవలసినదిగా కోరుతున్నాము. ఏపీజేయు కార్యదర్శిగా ఉన్నటువంటి పి శివశంకర్ గారిని కూడా వేదిక అలంకరించ
Okay, right.
సభాధ్యక్షులుగా వచ్చి దాన్ని నిర్వర్తించాలని, కార్యక్రమం నిర్వర్తించాలని మా యూనియన్ తరఫున కోరుకుంటున్నాము.
All of you.
ఇంకా బయట లోపలికి రావాల్సిందిగా మన మంచి శుభోదయం.
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై గురవే నమః. సభకు నమస్కారము. అందరూ కూడా తమ తమ స్థానాల్లో వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా శుభాభినందనలు, శుభోదయం, శుభాభినందనలు. మనం ఈరోజు ఎందుకు ఈడ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము అంటే, మన యూనియన్ అన్ని యూనియన్లతో కలిసి మనము మన యొక్క విలేకరుల యొక్క హక్కులను కాపాడుకోవాలని సాధించుకోవడానికి మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. కనుక ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా దాన్ని మనసులో పెట్టుకోకుండా సర్దుకొని, పెద్ద మనసు చేసుకొని సర్దుకొని అందరూ కూడా ఈ యొక్క ఏపీజేయు అంటే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ సంఘానికి అందరి యొక్క సహకారాలు అవసరము. అందరూ కూడా అన్న అన్నదమ్ముల వలె, అందరూ కూడా అన్నదమ్ముల వలె మనం కలిసిమెలిసి అన్ని యొక్క సమస్యల కొరకు పోరాడి సాధించుకుందాము అన్న ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు, రాని వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఎవరెవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు రాలేదని చెప్పేసి మనము వాళ్ళని ఏదో విధంగా చేయడం అనేది బాగుండదు. అందరూ మన మీడియా మిత్రులే, అందరూ ఒకటే కుటుంబం. ఇది ఇది ఒక ప్రపంచంలో కుటుంబ పెద్ద కుటుంబం. ఇది నాలుగవ స్తంభం, మీడియానే నాలుగవ స్తంభం. ఈ మీడియా లేకపోతే ఈ ఏది నిలబడదు, ఏది కూడా నిలబడదు మీడియా లేకపోతే. కాబట్టి ప్రతి ఒక్కరికి మీడియాతో అవసరమే. అలాగని మనము ఏదేదో చేసుకుంటూ చెందుకుంటూ పోతే అది పద్ధతి కాదు. మనము ఒక పద్ధతి ప్రకారంగా పోయి అన్ని పనులు నెరవేర్చుకునే క్రమంలో మనము అన్ని రకాల పనులు చేయించి నెరవేర్చుకొని అందరూ కూడా సంతోషంగా ఉందాము. నమస్కారం.
అందరికీ నమస్కారం. రాష్ట్ర అధ్యక్షులు కాకమారు వే వెంకట వేణు యాదవ్ గారికి ముందరికి వచ్చినందుకు, వాళ్ళు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. జిల్లా అధ్యక్షుడు నందవరం శ్రీనివాస్ అయితేనేమి, మరిగదాసన్ అయితేనేమి, మూర్తి అయితేనేమి, శంకర్, మిగతా ఇక్కడ ఉన్న మెయిన్గా వచ్చేసి ఇక్కడ కూర్చున్నదనే కాదు, ముందు మా దగ్గర ముందర కూర్చున్న సీనియర్ విలేకరులు మాకు నంద్యాల ముందుగా ముప్పై ఏళ్ళ సీనియర్ విలేకరులు ఓబాయ్ అన్న అయితేనేమి, జాకోబ్ అన్న అయితేనేమి, వార్తా శ్రీనివాస్ అన్న అయితేనేమి, మెయిన్గా సుధాకర్ అన్న అయితేనేమి, అన్న సాక్షి రిపోర్టర్ అయితేనేమి, మెయిన్గా వీళ్ళు సీనియర్ విలేకరులు. కాబట్టి మీరు మాకు వచ్చినందుకు మా యూనియన్కు మాకు చాలా సంతోషంగా ఉంది. మన ఏదైనా కూడా ఒక యూనియన్లో నంద్యాలలో మనం ప్రతి యూనియన్ కూడా మనం కలిసిమెలిసిగా పోవాలి. ఏ యూనియన్లో ఉన్నాం అనేది కాదు, పొద్దున్న లేస్తే మనం కలిసిమెలిసిగా మాట్లాడుకుంటూ మన సమస్యలు మన బాధలు తెలియపరచుకునేది మనమే. కాబట్టి మొన్న జరిగిన సంఘటన ఒక ఇరవై ఐదు రోజుల కిందట ఒక తోటి విలేకరి మీద కూడా దాడి జరిగింది. ఒక విలేకరి ఎందుకు పోతాడు? ఏదైనా సమాచారానికి పోతాడు, ఏదైనా ఒక న్యూస్ పరంగా పోతాడు. కానీ నిష్కారణంగా దాడి జరిగింది. కానీ ఏ యూనియన్ ఎక్కడ కూడా స్పందించలేదు. అది బాధ రకం, బాధ చాలా బాధ రకము. ఇన్ని యూనియన్లు ఉన్నాయి, ఇన్ని అధ్యక్షులు ఉన్నాయి, కానీ అతను విలేకరే కదా అని అనేది అందరికీ పబ్లిక్ తెలుస్తుంది. అయినా కూడా అతని మీద దాడి జరిగినా కూడా ఎవరికి సమాచారం అనేది ఏది లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు. ఏ యూనియన్ కూడా మాకు ముందుకు రావట్లేదు, సహకరించట్లేదు అని బాధపడుతుంటే దాన్ని బట్టే మన ఏ ఇప్పటికైనా కూడా ఏపీజేయు ఏ యూనియన్ అనేది పూర్తిగా మీకు అండగా ఉండాలని, ఏ సమస్య వచ్చినా అది ఏ యూనియన్లో ఉన్నా కూడా వాడు మావాడే, మా కుటుంబ సభ్యుడే అని మేము ముందుండి నిలబడి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మనలో మనలో ఏదైనా కూడా ఏది వ్యక్తిగత కారణాలు పక్కన పెట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు సీనియర్లకు మనం వాళ్ళ రెస్పెక్ట్ ఇచ్చి మర్యాద ఇచ్చి వాళ్ళ మర్యాద మనం కాపాడుకోవాలా, చిన్న పెద్ద కూడా చూసుకోవాలా. తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళు వాళ్ళు వచ్చినారు సార్, మీరు కూడా మన యూనియన్ అనేది బైలా కమిటీ, బైలా మన అక్రిడేషన్ కమిటీలో బైలాలో కూడా కూర్చోవాలి. మన యూనియన్ తరఫున అధ్యక్షుడు కానీ మిగతా ఎన్ని సంఘం అధ్యక్షుడు కానీ బైలాలో కూర్చోవాలి. కంపల్సరీ బైలాలో కూర్చుంటే కూడా మనకు విలువ ఉంటుంది. అక్రిడేషన్ విషయంలో కానీ, తర్వాత మనము హెల్త్ కార్డులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ప్రతిదీ సమస్య ప్రతిదీ మీరు రాష్ట్ర అధ్యక్షులు వచ్చినారు, దీని మీద మనకు క్లారిటీ ఇచ్చేసి పలుకు తనయుడు వస్తున్నాడు, వారికి మెమరాండం ఇచ్చి మా నంద్యాల పట్ల విలేకరుల పట్ల మీరు ప్రతి శ్రద్ధ తీసుకొని మాకంటూ ఊకే మీరు వచ్చిపోయి ఊకే అనేది కాకుండా, మా నంద్యాల అంటే ఒక పెద్ద రాజకీయం ఉంటుంది ఇక్కడ. విలేకరులకు అనేది ఒక సేఫ్ లేదు, ఒకటి ఏం లేదు. పూర్తి విలేకరులు అంటే ఒక ఏదో ఒక తీసి పడేసే విధంగా మాట్లాడతారు. కాబట్టి మీరు కూడా మా యూనియన్కు మీరు ప్రతి నెల కాకపోతే మూడు నెలలకు ఒకసారి వచ్చేసి మా కమిటీని ఎట్లా ఉంది, ఫాలో అప్ ఎట్లా ఉంది, ఏ జిల్లాలో ఏం జరుగుతున్నది అనేది మీరు ఆ రాష్ట్ర అధ్యక్షులు కూడా గమనిస్తుండాలా. అప్పుడు మనకి యూనియన్లో యాక్టివిటీస్ ఉంటుంది. తర్వాత ఏ అబ్బా ఆ యూనియన్ బాగా యాక్టివిటీ ఉంది, ఆ యూనియన్ మనకి ఏదైనా సమస్య వస్తే నిలబడుతుంది అని ఒక ధైర్యం అనేది వాళ్ళకి ఏర్పడుతుంది.
కాబట్టి మీరు అధ్యక్షులు వారు కంపల్సరీ యూనియన్ ఫాలో అప్ చేయాలా. జిల్లా అధ్యక్షుడు కానీ మర్యాదాసన్న కానీ సీనియర్ల సలహాలు తీసుకోవాలి. వాళ్ళ సలహాలు బట్టే మనం పోతుండాలి. మేడం ముఖ్యంగా విలేకరులకు మేము వారు మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు మేడం. కూర్చోండి మేడం. విలేకరులు రాష్ట్ర అధ్యక్షులు నందవరం శ్రీనివాసులు, మూర్తయ్య, దాస దాసన, ముఖ్యంగా మేడం కత్తి శ్రావణి గారు వచ్చినందుకు మనకు మీడియా కానీ పూర్తిగా మేడం మనకు పూర్తి అండదండలుగా ఆయనకు మీకు మేము పూర్తి విలేకరులకు మేము సహకరిస్తూ ఉంటామని, ఏ కష్టం వచ్చినా కూడా మనకు స్పందిస్తుంది. కాబట్టి మనకు మనం పిలిచిన వెంటనే హైదరాబాద్ నుంచి కూడా కంపల్సరీ రాలేదు సార్ అన్న కూడా ఖచ్చితంగా రావాలా మేడం అంటే కంపల్సరీ వచ్చేసినందుకు ముందు మేడంకి ధన్యవాదాలు. పత్రికా విలేకరులు కానీ ఏదో మీకు ఖచ్చితంగా మాత్రం మా విలేకరుల రూపంలో మీకు అండగా ఉంటామని మాకు సహకరించినందుకు ముందుకు మేడం గారికి ధన్యవాదాలు. అధ్యక్షులు నందవరం శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మరిగదాసన్న, జి శంకరన్న, వీళ్ళు వాళ్ళ.
నాటి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ జిల్లా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ కాకుమాను వెంకటవేణు గారి, రాష్ట్ర అధ్యక్షులు గారు వెంకటవేణు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టులు జిల్లా కమిటీ నాయకులు ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు టీడీపీ నాయకురాలు శ్రీ కత్తి శ్రావణి గారు మన ఆహ్వానాన్ని మన్నించి మన ఈ సమావేశం ఆహ్వానించినందుకు మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన జర్నలిస్టు మిత్రులకు ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి జర్నలిస్టు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ను నంద్యాలకు తీసుకురావడానికి ఒక ఒకటని కాదు, అనేక కారణాలు ఉన్నాయి. చాలా సమస్యలు కూడా ఫేస్ చేసి ఈ ఈ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టును నంద్యాల జిల్లాకు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మన నంద్యాలలో కేవలం రెండే రెండు జర్నలిస్ట్ యూనియన్లు ఉండేవి. ఒకటి ఏపీ జేఎఫ్ ఒకటి, ఆంధ్ర ఏపీడబ్ల్యూజే ఒకటి, రెండే రెండు ఉన్నాయి. ఆ జర్నలిస్ట్ యూనియన్లో మనము ఎన్ని సంవత్సరాలు పనిచేసినా మనము ఎక్కడ వేసినా అక్కడ గొంగళి ఎక్కడే ఉంది అన్నట్టుగా కొంతమంది నాయకులు మనం చూసాం. అయితే చాలా సందర్భాల్లో మన జర్నలిస్ట్ సోదరులు చాలా కష్టాలు పడినప్పుడు మనం నేను చూశాను సందర్భంగా. రీసెంట్గా మన ఒక జర్నలిస్ట్ను ఎన్నో విధాలుగా అవమానించి ఆయన ఇబ్బంది పెట్టారు. కానీ అలాంటిది మనం ఈ రోజు ఆయన జరగవచ్చు, రేపు నాకు జరగవచ్చు, తర్వాత రేపు మనకు కూడా జరుగుతుంది. ఇవన్నీ గుర్తించాలి కదా. గుర్తించకుండా మనం మనమే ఇక ఆయన విలేకరు కాదు, ఈయన కాదు, ఆయన కాదని మనం మన మీద మనమే బురదలుకుంటున్నాం. దయచేసి అలాంటివి దూరం ఉంచుకోవాలా మనము. ఇంకోటి ఏంటంటే మన నంద్యాల జిల్లాలో నేను గౌరవ మంత్రివర్యులను, గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఒకటి మనవి చేస్తూ ఉన్నాను. ఈ నంద్యాల జిల్లాలో మన నంద్యాల జిల్లా ఏర్పడేటువంటి ఆరు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన నంద్యాల జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ అనేటువంటిది లేదు. చాలా బాధాకరం. నేను రెండు మూడు సార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను జిల్లా కలెక్టర్ గారు కానీ మంత్రివర్యులు కానీ. నేను రీసెంట్గా మన మన స్టేట్ కమిటీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళతో కలిసి మనం ప్రెస్ క్లబ్ కావాలని చెప్పి ఒక వినతి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈనాటి వరకు కూడా ఎవరు కూడా స్పందించిన పరిస్థితి లేదు. నేను మనవి చేస్తూ ఉన్నాను, మన మీడియం ఈరోజు సమావేశం నుంచి మనవి చేస్తాను జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా మన న్యాయశాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఇంత పెద్ద నంద్యాల జిల్లాలో మరి ఇన్ని యూనియన్లు ఉన్నాయి, దాదాపు దగ్గర దగ్గర ఐదారు యూనియన్లు ఉన్నాయి. మరి ఎవరికి కూడా ప్రెస్ క్లబ్ అనేది లేకపోవడం చాలా బాధాకరం. దీని విషయంలో జిల్లా కలెక్టర్ చొరవ తీసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిరుపేద జర్నలిస్టులు ఈ రోజు వరకు కూడా ఇల్లు లేక మరి వేలకు వేలు బాడిగలు కడుతూ మరి ఆ టయానికి చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈ విషయంలో కూడా ప్రభుత్వం చొరవ తీసుకుని నిరుపేద జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా చాలా నియోజకవర్గాలలో మండల స్థాయి రిపోర్ట్ నుంచి స్టాఫ్ రిపోర్ట్ వరకు మరి జర్నలిస్టుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఏ ఒక్క పోలీస్ ఆఫీసర్ కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి ఎవరు కూడా స్పందించిన సందర్భాలు లేవు.
మరి జర్నలిస్టులకు రక్షణ కవచంలాగా ఒక చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను అడిగిన వెంటనే మరి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ నాకు అప్పచెప్పి మన రాష్ట్ర కమిటీ కాకమాని వెంకటవేణు కానీ, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు వెంకటవేణు గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ శేఖర్ బాబు గారు కానీ, అదేవిధంగా భగవాన్ గారు కానీ, చక్రవర్తి గారు కానీ, వీళ్ళందరూ మనకు ఈ జిల్లా కమిటీని ఆహ్వానించి వాళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి మన గౌరవాధ్యక్షులు గారిని మన దగ్గరకు పంపించి మరి ఈనాటి సమావేశానికి పంపించినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా, మనమందరము ఏ ఒక్క సంఘానికి కూడా ఏ ఒక్క అసోసియేషన్ కూడా మనం వ్యతిరేకం కాదు. ఏపీజేయు అంటే అందరికీ అందుబాటులో ఉండి అందరికీ ఏ సమస్యలు వచ్చినా ముందుండి నడిపిస్తారని చెప్పి, ఏ సమస్యలు వచ్చినా ముందుండి స్పందించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈనాటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ముఖ్యంగా మన ముఖ్య అతిథి శ్రీమతి కత్తి శ్రావణి గారిని మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాను.
అనుకుంటారు. ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు. కానీ మీ మధ్యకు వచ్చిన తర్వాత మీరు చేసే విధానాన్ని కానీ, మీరు పడ్డ కష్టం కానీ, ఇటుపక్క నా న్యూస్ తీసుకుంటే అటుపక్క వాళ్ళ న్యూస్తో మీరు ఎంత ఇబ్బందులు పడినా కూడా న్యాయం ఎటువైపు ఉందని గుర్తించి ప్రతి ఒక్కరిని పై స్థాయికి తీసుకొని వచ్చినారంటే, అక్కడి పక్క రాజకీయ నాయకులు అయితేనేమి, సినీ ప్రముఖులు అయితేమి, లాయర్లు అయితేమి, ఎనీ వృత్తి ఏదైనా కానీ వాళ్ళ డెవలప్మెంట్ని బయటికి తీసుకొని రావాలంటే అది కేవలం ఒక జర్నలిస్ట్కి మాత్రమే సాధ్యపడుతుంది. ఒకరు పైకి రావాలంటే దానికి కారణం జర్నలిస్టే అవుతుంది. సో నాకు ఫస్ట్లో జర్నలిస్ట్ అంటే ఏమో అనుకున్నాను, తర్వాత నాకు అర్థమైంది జర్నలిస్ట్ అంటే ఇంత గొప్పగా ఉంటుందా, ఇంత గొప్పగా జనాలను స్వీకరిస్తారా, ఇంత ఇదిగా ఉంటుందా అని చెప్పి నేను మీ మధ్యకు రావడంతో నేను బాగా తెలుసుకున్నాను. సో నాకు కూడా అనిపిస్తుంది, నేను కూడా కొన్ని జర్నలిస్ట్గా ఉంటే అయినా నేను కూడా మీ మధ్యకు వచ్చేసి అన్ని సమాచారాలు తెలుసుకుంటాను, మంచి అయింది చెడు అయింది అనేసి అందరి మధ్యన గ్రహిస్తారేమో అనేసి నాకు కూడా అనిపించింది. కానీ పెద్ద పెద్ద పదవుల కంటే జర్నలిస్ట్ పదవి చాలా గొప్పదైందని చెప్పి నా మనసుకు చాలా అనిపించింది. సో మీరు ఈ విధంగా కాదు, ఇంకా పెద్దగా డెవలప్ అయిపోవాలి, జర్నలిస్ట్ దేనికి తక్కువ కాదు అని చెప్పి సమాజంకంతా తెలియాలని చెప్పి నా ఆశ. సో మీ ఎవరైతే జర్నలిస్టు ఇబ్బందిగా ఉన్నారో, ఎవరైతే ఆర్థిక పరిస్థితులలో, ఇప్పుడు జర్నలిస్ట్ అంటే ఒక జీతం అనేది పర్టికులర్గా ఉండదు. ఎవరైనా నాయకులు కానీ ఎవరైనా ప్రెస్ పెడితే ఆ రోజు వచ్చేదాన్ని జర్నలిస్ట్కి వచ్చే అమౌంటే వాళ్ళకు ఉండేది. సో అలాంటి జనాల మధ్య జర్నలిస్టులు మనల్ని డెవలప్మెంట్ చేస్తున్నారు, మన గురించి మన పబ్లిక్ తెలియజేస్తున్నారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టే మనకు సొసైటీలో ఒక విలువ అనేది ఉంటుందని ప్రతి ఒక్కరు గ్రహించి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి వాళ్ళకు మర్యాద పూర్వకంగా వాళ్ళకు ఇచ్చేసి వాళ్ళకు కూడా ఫ్యూచర్లో జర్నలిస్ట్ అంటే మనం ఇస్తే వచ్చేది కాదు, వాళ్ళకు కూడా ఒక శాలరీ అనేది వాళ్ళకి క్రియేట్ చేసి పెట్టాలి అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆ విధంగా డిసైడ్ చేయాలి జర్నలిస్ట్ వాళ్ళకు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు అన్న చెప్పాడు, జర్నలిస్ట్కి కొంతమంది చాలా మంది పూర్ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళకి ఇల్లులు ఉండవు. సో అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఆస్కారం ఇవ్వాలి, ఇల్లులు ఇవ్వాలి, అవి ఇవి అని చెప్పారు. చాలా గొప్ప మాట. జర్నలిస్ట్ దేనికి తక్కువ కాదు, రాజకీయం కూడా జర్నలిస్ట్ అనేది గొప్ప. జర్నలిస్ట్ తర్వాతే రాజకీయం. ఇప్పుడు రాజకీయంలో ఎవరు పైకి రావాలన్నా ఏం చేయాలన్నా జర్నలిస్ట్ సహాయమే ఉండాలి. సో ఇది గుర్తించుకొని ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు అయితే మీ ఎనీ డిపార్ట్మెంట్ వాళ్ళు జర్నలిస్ట్ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నా కోరిక. సో నాకు ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చి నాకు కూడా సొసైటీలో జర్నలిస్ట్ అంటే ఏంటి, వీళ్ళ వృత్తి అంటే ఏంటి అని తెలిసేలాగా చేసి మీ మధ్యకు వచ్చి నేను ఇంత ఆనందంగా సంతోషకరంగా మీతో షేర్ చేసుకుంటున్నానంటే ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ, ఇక్కడ కూర్చున్న పెద్దలకి అందరికీ, అన్న వాళ్ళకి అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రతి ఒక్కరూ నన్ను అభిమానించినందుకు నా శిరసు వంచి సోదరులకు సోదరులకు అందరికీ నమస్కారము. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు మరెన్నో మీరందరూ జరుపుకోవాలని, మీరందరూ ఇలానే జరుపుకున్న ప్రతి కార్యక్రమానికి నేను అతిథిగా రావాలని చెప్పి నేను మీ కార్యక్రమంలో పాలు పంచుకొని నాకు తోచిన సాయం మీకు అందజేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మనకి ఏ పార్టీతో పని లేదు, అందరి పార్టీలు కూడా మనకి మిత్రులే. సో కనుక ఏంటంటే మనలో ఉన్నటువంటి ఐకమత్యాన్ని విడగొట్టాలి అనేటువంటి కారణంతో కొంతమంది ఇలాంటివి ఎత్తి చూపుతారు. దాన్ని ఎవరు కూడా పట్టించుకోవద్దు. నిజంగా మేడం గారికి మరొకసారి మీ తరఫున అలాగే రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకుమాను వెంకటవేణు, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని, అట్లాగే గ్రేటర్ టుడే, మెగా, సత్య సంచార్ అనేటువంటి మూడు పత్రికల్ని నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రచురణ చేస్తున్నాను. అలాగే మనకి జాతీయ స్థాయిలో All India Small and Medium Newspapers Federation తోటి మనం అనుబంధమైనటువంటి సంఘం ఉంది. సో మనకి జాతీయ స్థాయిలో నాయకత్వం చాలా బలంగా ఉంది. జాతీయ స్థాయిలో మనకున్న నాయకులు గురువేందర్ సింగ్ గారు, వీళ్ళందరూ కూడా అందరూ కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అక్రిడేషన్ కమిటీలో, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో వాళ్ళందరిలో కూడా సభ్యత్వాలు కలిగినటువంటి నాయకత్వం మనకు ఉంది. సో ఇది మన యూనియన్ యొక్క మెయిన్ ఇది. నెక్స్ట్, ప్రధానంగా ఇక్కడ గత సంవత్సరం ఒకసారి ఒక సమావేశం జరిగింది నంద్యాలలో. ఇక్కడ ఒక యూనియన్ని ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక కోణంలో వచ్చినప్పుడు కొంతమంది విజయవాడ ఆఫీస్కి రావడం జరిగింది. దానిలో దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది వచ్చినారు. వాళ్ళందరిలో కూడా విడివిడిగా మాట్లాడి చేసిన తర్వాత మన నందవరం శ్రీనివాస్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకు జరిగింది నందవరం శ్రీనివాస్ గారిని ఎందుకు తీసుకున్నాము అంటే, వ్యక్తిత్వం కావాలి, పది మందిని కలుపుకునే తత్వం కావాలి. ఏదైనా సరే ఒకసారి ఒక కమిట్మెంట్ తీసుకుంటే ఒక రోజు ఆలస్యం అయినా సరే ఆ కమిట్మెంట్ని నూటికి నూరు శాతం ఫుల్ఫిల్ చేసేటువంటి వ్యక్తిత్వం కావాలని ఆయన తీసుకోవడం జరిగింది. అందించారు. రాబోయే కాలంలో కూడా అదే సహాయ సహకారాలను రాష్ట్ర స్థాయి కార్యవర్గానికి కూడా అందిస్తూ రాష్ట్ర స్థాయి కార్యక్రమాల్లో ప్రధాన కార్యవర్గ సభ్యులు మాత్రం పాల్గొనాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరూ అంటే అధ్యక్షుడిని అంటే కార్యక్రమం ఆగకూడదు, ప్రధాన కార్యదర్శి లేకపోతే కార్యక్రమం.
అందరు ఇక్కడ చూడన్నా.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఏపీజేయు ఏపీజేయు ఏపీజేయు.
ఓకేనా? తర్వాత వేరే
Okay right.
సన్మానించగా కోరుతున్నాం.
ఏ రామారావు. Okay right.
మన చాలారెడ్డి Shankaranna G C T V nine one Shivashankaranna గారు వేదిక మీదకి రావాలి. తర్వాత ఆయన కూడా సీనియర్ రిపోర్టర్ ఆయన సన్మానించాలని కోరుతున్నాం.
సీనన్నా.
శంకరన్న గారు టీవీ నైన్ పత్రిక ఛానల్ సీనియర్ రిపోర్టర్ ఆయన కూడా సత్కరించాలని కోరుతున్నాం.
నా సీనన్నా నిలబడు, పో ముందరు పో.
శంకరన్న నెక్స్ట్ రావాలి.
Okay right.
YouTube senior reporter మన దుబ్బమంచి నారాయణ గారు వచ్చి సన్మానించాలని కోరుతున్నాం.
సర్కిల్ కావాలా మొత్తం?
ఈయన ఈయన హాజీ హాజీ.
Okay right.
Prasad sir, ధన్యవాదాలు సార్ మా యూనియన్ కు.
నారాజు
ఆగు.
సన్మానం అన్నా, నారాజు పిలుస్తున్నా.
నిలబడండి, నిలబడండి అన్నా, నిలబడండి, నిలబడు నిలబడు.
Are seven Narayana.
Okay right.
Next Narayana. Naveen T V are seven అన్ని మనమే.
Okay right.
Thank you.
ఏ ఆయన పేరు పిలిచారే.
దా నాగేంద్రన్న.
Okay right.
దానా.
Okay.
Vijay, thanks అన్న, మీ విలువైన టైం కోసం మా కోసం వచ్చినందుకు ధన్యవాదాలు. తోటి విలేకరులకు యూనియన్ కూడా మీరు సహకరించాలని. Praja T V reporter.
Okay.
విలేకరులలో మొత్తం మహిళా విలేకరిగా వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్పి, మన యూనియన్లో కూడా మహిళలు లేరు కాబట్టి వాళ్ళకు కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చి మనం ముందుకు తీసుకుపోవాలి.
Okay.
కాబట్టి మీరు కూడా ఎవరికైనా ఇద్దరు ముగ్గురు సహకరించి మన యూనియన్ కూడా చేర్పించండి అమ్మా. మీకు తర్వాత మేమే ఆ యూనియన్ thanks అమ్మా వచ్చినందుకు. కుమారన్నను కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. కంపల్సరీ మోమాట ముందు
కంపెనీ ఉండాలి మనకి.
పోనా మీరు కానీ పోరి, మీరు పోరి.
లేట్ కావచ్చు కానీ కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళకు మనం కష్టపడి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వ- ఉంటుంది.
పోనా నాగేంద్రన్న, నువ్వు కానీ నువ్వు పోనా నాగేంద్రన్న.
నాగేంద్ర వచ్చి వచ్చి
ఇక్కడ
Majeed Bhai, okay right. So
అది ఇంకెవరున్నారు? ఇంకా హమీద్ ఉన్నాడా?
సార్ సార్ ఒక్క నిమిషం వెనక్కి రండి సార్. సార్ ఒక్క నిమిషం వెనక్కి.
Okay, thank you sir, thank you.
దా, ఇంకెవరున్నారు?
Okay, Prem Kumar అన్న.
Okay right.
Next ఇంకెవరున్నారు?
ఇలా ఒకటి.
యాకూబ్ అన్న, దా ఇట్రా ఇట్రా అంటే.
దా.
Okay right.
Latest updates కోసం చూస్తూనే ఉండండి CHR Telugu News.